తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి సమస్య ఉన్నది. ఇలా పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల కాక విద్యార్థులు, నిరుద్యోగులు రోడ్లు ఎక్కి అనాథలై చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది రీయింబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్ రాక, యాజమాన్యాలు డబ్బులు కట్టలేక పరిస్థితి ఏర్పడతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ మొండి పాలన గవర్నమెంట్ ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఇప్పటికీ గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో పోయినసారి విద్యార్థులని ఆగం చేసిన ప్రభుత్వం కాబట్టి ఈసారి కూడా అదే ప్రభుత్వాన్ని వస్తుందని ఆలోచించాలంటే ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ని గద్దె దింపిన చరిత్ర విద్యార్థులది, నిరుద్యోగులది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అలానే చేస్తా ఉన్నది. ఖచ్చితంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో ఎన్నికలలో ఖచ్చితంగా గద్దె దించుతామని తెలియపరుస్తాను. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వం ఏం చేసిందో అదే పాలన మీరు కూడా చేస్తున్నారు. అది కాకుండా మాకు రావాల్సిన 8,500 ఫీజు రింబర్స్మెంట్, 8,500 ఫీజు రింబర్స్మెంట్ కోట్ల రూపాయలు విడుదల చేయాలి. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని రోడ్లపై తిరగనీయము, మంత్రులను ముట్టడిస్తాము అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
suryapet జిల్లా కేంద్రంలో ఈ రోజు 5,000 మంది విద్యార్థులతో suryapet కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. suryapet కలెక్టర్ గారిని అడుగుతున్నాం మేము, అటు రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, మా ఫీజు రియంబర్స్మెంట్, మా స్కాలర్షిప్లు కావాలని చెప్పి పెద్ద మొత్తంలో ర్యాలీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే విద్యాశాఖ మీ దగ్గర ఉంది, మరి మీ చదువు ఎంత దూరం ఉందో నాకు తెలియదు, కానీ మరి మీ విద్యాశాఖ ఎట్లా మీ దగ్గర ఉంటది? విద్యాశాఖ మీద మీకు ఎంత అవగాహన ఉంది? విద్యాశాఖలో ఎన్ని నష్టాలు ఉన్నాయి? ఎన్ని వేల ఫీజు రియంబర్స్మెంట్ ఉంది? మా పేద విద్యార్థులను ఎందుకు ఇట్లా రోడ్డు మీద వేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మరి మేము ఎప్పుడు ఎండలోనే ఉండాలా? మీరు ఏసీ కార్లో తిరగాలా? ఏసీ భవంతులోనే ఉండాలా? మమ్మల్ని మా పేద విద్యార్థులు ఎప్పుడు ఇట్లే చేసుకుంటూ పోతాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. రేవంత్ రెడ్డి ఖబర్దార్ కాసుకో, ఇప్పటికీ బీటెక్ కాలేజ్ అన్ని మూతపడ్డాయి, రానున్న రోజులు ఈ కాలేజ్ కూడా మూతపడే అవకాశం ఉంది. మరి మా పేద విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలి? సబ్జెక్ట్ వెనకబడిపోతుంది. ఉన్నతమైన వాళ్ళు, ఉన్నత డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ ఇళ్లలో ప్రైవేట్ లో క్లాసులు చెప్పుకొని పోతున్నారు. మరి మా పేద విద్యార్థులు ఎక్కడ పోవాలి? తక్షణమే మా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకుంటే తక్షణం మీ శీతాకాల సమావేశాల్లో అసెంబ్లీ ముట్టడిస్తాం. ఇప్పుడు మిమ్మల్ని రోడ్ల మీద తిరగ, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు నిన్ను కూడా రోడ్ల మీద తిరగని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.